Jagan లో ఒక ధీమా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైసీపీయే అధికారంలోకి రాబోతోంది అంటూ తాజాగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు పార్టీ నాయకులతో జరిగిన సమావేశంలో. దీనికి కారణం తమిళనాడు రాజకీయాలను గుర్తు చేసుకుంటున్నారంట. తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు మధ్యలో అప్పట్లో కరుణానిధి డిఎంకే నేతృత్వంలో ఆయన విపక్ష నేతగా ఉన్నప్పుడు అప్పుడు ఒక దారుణమైన ఓటమిని చవిచూశారు. తర్వాత జయలలిత నాయకత్వంలో ఉన్న ఏఐఏడీఎంకే ఒక్కసారిగా అప్పుడు క్లీన్ స్వీప్ చేసి పారేసింది. కనీసం ఇప్పుడు ఎలా జరిగిందో అలాగే అప్పుడు కూడా విపక్ష హోదా హోదా కూడా దక్కలేదు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరు వచ్చేసరికి మాత్రం మొత్తం రివర్స్ అయిపోయింది. డిఎంకే మొత్తం స్వీప్ చేసి పారేసింది. ఇప్పుడు వాటినే గుర్తు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ధీమా వ్యక్తం చేస్తున్నారు. రేపు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా జరిగిందో, పంతొమ్మిది తర్వాత ఎలా జరిగిందో, ఇప్పుడు ఇరవై నాలుగు తర్వాత ఏం జరిగిందో ఇవి కంపేర్ చేసుకుంటే సేమ్ తమిళనాడులో జరిగిన పాలిటిక్సే రేపు ఇరవై తొమ్మిదిలో కూడా రిపీట్ కాబోతున్నాయి. మళ్ళీ మనమే అధికారంలోకి రాబోతున్నాం. దానికి తోడు ఇప్పటివరకు సూపర్ సిక్స్ అమలు చేయలేదు. డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్గా చేయాలంటే దానికి కావాల్సిన డబ్బులు కూడా లేవు, నిధులు కూడా రాబట్టలేరు అనే ఒక ధీమా కనిపిస్తుందట. ఎంతవరకు jagan గారి ఆలోచన కరెక్టు, ఎంతవరకు ఆంధ్రప్రదేశ్లో నిజంగా తమిళనాడు తరహా రాజకీయాలు మనం చూసే అవకాశం ఉంటుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా కూటమి ఫెయిల్ అయ్యింది ఈ రెండు నెలల్లో అనేది నిన్న jagan గారి మాటలు బట్టి అర్థమైపోయింది. ఆయన కూడా ఫిక్స్ అయిపోయారు, మళ్ళీ మనం ఇరవై తొమ్మిదిలో మనమే రాబోతున్నాం. కానీ నిజంగా తమిళనాడు తరహా రాజకీయం ఆంధ్రప్రదేశ్లో అంటే ఇప్పుడు జరిగిన పరిణామాలు చూస్తే అలాగే ఉంది, కానీ ఇంతకు ముందు అయితే కంప్లీట్ తమిళనాడు రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరు అంటారు కదా. ఇప్పుడు ఆ బాణీలోకి మనం వెళ్ళిపోయాము, ఆ ధోరణి కనిపిస్తోంది.
ఈ మాట నేను మూడేళ్ల నుంచి చెప్తూనే ఉన్నా. తమిళనాడు రాజకీయమే మన ఆంధ్రాలో జరుగుతుంది, వ్యక్తుల స్వభావాలు జరుగుతున్నటువంటిది, సంపూర్ణ రైతు రుణమాఫీ, సంపూర్ణ డ్వాక్రా రుణమాఫీ అన్నటువంటిది ఓ పెద్ద తాయిలమే కదా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడానికి. ఆ తాయిలాలతోనే అధికారంలోకి వచ్చారు.
అంటే అక్కడ ఎలా అయితే ఉచితాలు అప్పట్లో ఇచ్చి ప్రోత్సహించి జనాల్ని కన్వర్ట్ చేశారో మైండ్, ఇక్కడ కూడా ఆ తరహా రాజకీయాలు మూడేళ్ల క్రితం మొదలుపెట్టారు వీళ్ళు.
కాదు, అక్కడికి ఇక్కడికి ఓ తేడా ఉంది. వాళ్ళు ఉచితం ఇస్తారు, మనం సంక్షేమం ఇస్తాం. అది మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడంలో పొరపాటు పడుతున్నారు. ఉచితం అంటే ఏంటంటే, నీకు ఇప్పుడు ఏసీ ఇస్తారు వాళ్ళు, కూలర్ ఇచ్చారు ఒకసారి.
అవును, చివరికి అక్కడ గోడ గడియారాలు, కుక్కర్లు,
మీకు సూళ్ళూరుపేట, తర్వాత నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట, చిత్తూరు దగ్గర బోర్డర్స్లో చాలా చీప్ అండ్ బెస్ట్కి హై క్వాలిటీ దొరుకుతాయి ఎక్విప్మెంట్.
నెల్లూరు,
తెల తమిళనాడులో ఒక పథకం ఇంప్లిమెంట్ అవగానే అవన్నీ ఇక్కడికి తెస్తారు. ఓ ఫర్ ఎగ్జాంపుల్ ల్యాప్టాప్లు ఇచ్చారు ఆ మధ్యన, పదిహేను వేలు ఇరవై వేలకు ల్యాప్టాప్లు వచ్చినాయి.
యాభై వేలు అరవై వేలు ల్యాప్టాప్లు పదిహేను ఇరవై వేలకే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే వాడికి అవసరం లేదు, ఇచ్చారు.
హ్మ్.
అవసరం లేకపోయినా ఇచ్చేది ఉచితం.
హ్మ్.
అవసరాన్ని గుర్తించి ఇచ్చేటటువంటిది సంక్షేమం.
హ్మ్.
రైతు రుణమాఫీ అనేది సంక్షేమం, అదేమీ ఉచితం కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక రైతు జీవితకాలం పండించుతున్నా సరే ఇవాల్టికి కూడా లాభసాటిగా ఏ రైతు ఉండట్ల. ప్రభుత్వాలు ఇస్తున్నది మద్దతు ధర తప్పించి గిట్టుబాటు ధర కాదు. మద్దతు ధర అంటే నీ కొనుగోలు, నీ తయారీకి అవుతున్నటువంటి వ్యయం ఓ లక్ష రూపాయలు అనుకుంటే ఒక పాతిక వేలో ముప్పై వేలో సరే ఉంచుకోలే, అది నష్టపోతే అని ఇచ్చేటటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్, దాని పేరే కనీస మద్దతు ధర, అంతేగాని గిట్టుబాటు ధర కాదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగా సంక్షోభంలో చాలా కాలం నుంచి వ్యవసాయ రంగంకి సంబంధించిన రైతులు పడుతూ ఉన్నారు. వాళ్లే సంపాదించుకున్నప్పుడు సంపాదించుకున్నారు, పోతే పోయిందని ఫీల్ అవుతున్నటువంటి వాళ్ళు కాబట్టి ఇంతకాలం నడుస్తున్నాయి ప్రభుత్వాలు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి రుణమాఫీ అనేటటువంటిది ఒక సంక్షేమం.
అవును. అంతే.
వాళ్ళ జీవిత జీవితకాలంలో వాళ్ళు పడి ఎక్కువ ఇబ్బంది పడేది అప్పులు కాబట్టి అది తీరిస్తే ఖచ్చితంగా సంక్షేమమే.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే డ్వాక్రా వాళ్ళు లోన్ ఇస్తున్నారు కదా అని కొంటున్నారు, తీసుకుంటున్నారు, అవసరం ఉండదు వాళ్ళకి నిజంగా అయితే.
హ్మ్. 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 హ్మ్.
నేను రైతు రుణమాఫీని సమర్థిస్తాను కానీ డ్వాక్రా రుణమాఫీని సమర్థించను.
హ్మ్.
ఎందుకంటే డ్వాక్రా రుణమాఫీ అనేటటువంటిది డ్వాక్రా వాళ్ళు ఎందుకు పెడతారు? పొదుపు చేయడానికి వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్.
పొదుపు చేసిన తర్వాత నీకు లోన్ వచ్చిందో లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, ఆ టీముని బట్టి వస్తుంది.
హ్మ్.
మొదట్లో ఐదు లక్షలు, తర్వాత పది లక్షలు, పది మంది ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఆ అప్పు వస్తుంది. అది తీసుకున్నటువంటి వాళ్ళు దాన్ని తిరిగి చెల్లించాలి. దాన్ని ఎందుకు వాడాలి? అప్పు ఎందుకు ఇస్తాం?
అవును.
ఇప్పుడు మనం పర్సనల్ లోన్ తీసుకునేటప్పుడు కూడా కాజు అడుగుతారు మనం.
హ్మ్. అంతే.
కారు ఏది మనకి ఇల్లు రిపేర్ చేసుకోవడానికనో కారు కొనుక్కోవడానికనో ఇట్లా ఒక కాజు చూపెడతాం మనం.
లేదంటే దేనికోసమని. హ్మ్. అవును.
అట్లాంటిది దానికి ఏ కాజు లేదు, తీసుకో.
హ్మ్.
పోనీ తీసుకున్నటువంటి వాళ్ళు ఏదైనా వ్యాపారం పెట్టుకుని నేను ఏదైనా చేస్తారంటే ఏం చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది వడ్డీలకు ఇచ్చుకుంటారు, కొంతమంది ఏది పడితే అది కొనేసుకుంటారు, మళ్ళీ అది తీర్చుకోవడానికి ఇబ్బంది పడతా ఉంటుంటారు.
అవును. అంతే. హ్మ్. అవును. హ్మ్.
అది డ్వాక్రా రుణమాఫీ అనేటటువంటిది ఎందుకు చేశారంటే ఓసారి ఇచ్చేస్తాం ఇంకోసారి చెయ్యరన్న, కానీ అవి రెండు చేయలే.
హ్మ్. హ్మ్.
అది కనుక చేసేసి ఉంటే సంక్షేమం అయ్యేది.
హ్మ్.
ఎందుకు వాళ్ళు అప్పులు పాలైపోయినాయి ఆ కుటుంబాలుగా.
హ్మ్.
అదే మనం అనుకున్నట్టు ఇట్లాంటి ఇస్తే ఉచితం అవుతుంది.
అవును. ఉచితం అవుతుంది.
కాబట్టి అక్కడికి ఇక్కడికి తేడా ఉంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బులు స్కూలు పిల్లలు చదువు మానేస్తున్నారు కాబట్టి డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి చదివించమంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా మనం నీ పిల్ల బాగా చదువుద్దబ్బా నువ్వు పంపించి నేను ఖర్చు పెట్టుకుంటాలే అనేవాళ్ళు రేర్గా ఉంటారు, ధనికులలో రేర్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యతరగతి మనం పెట్టలేం.
హ్మ్.
అదే ప్రభుత్వం నీకెందుకు నీ బిడ్డను స్కూల్కి పంపించు, నేను ఫీజు కడతాను, లేదా మినిమం డబ్బులు ఇస్తాను, నా స్కూల్ బాగు చేస్తాను, అక్కడికి చదివించు, ఓ పదిహేను వేలు ఖర్చులకు కూడా అట్టు పెట్టుకో, అంటే అది ఎంత సంక్షేమం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బిడ్డ జీవితంలో ఒక చదువు తోడైతే భవిష్యత్తులో ఆ బిడ్డ సమాజానికి సంబంధించిన ఒక ఉద్యోగిగా మారతాడు కదా, టెక్నికల్లీ సౌండ్గా అవుతాడు కదా.
అవును.
ప్లస్ పేదరికం నుంచి వచ్చినటువంటి వాడిలో ఒక సేవాభావం ఉంటుంది, లేదా కష్టపడే తత్వం ఉంటుంది పనిలో కూడా. అట్లాంటి ఒక భావి భారత పౌరుని తీర్చిదిద్దడం కదా, అది సంక్షేమం అన్నాను నేను. ఇది అది సంక్షేమం అంట, ఉచితం అన్నాను. అట్లాగే ఒక చేయూత ఇచ్చారు, పదిహేను వేలు ఫ్రీగా వాడారంటున్నారు, కానీ అనేక మంది బడ్డీ కొట్లు పెట్టుకున్నారు. ఇంకోటి దుర్వినియోగం చేసిన వాళ్ళు, దుర్వినియోగం అయితే మందు లాంటిది తాగితే దుర్వినియోగం, కానీ ఎక్కువ మంది ఇంట్లో ఏదన్నా ఎక్విప్మెంట్ కొన్నారు, అది దుర్వినియోగం కిందకి రాదు, ఇంటి అవసరం తీర్చుకోవడం.
అవును.
కాకపోతే గవర్నమెంట్ ఎందుకు ఇవ్వాలి? అక్కడ అది ఫ్రీగా ఇచ్చినట్టు ఇక్కడ ఇచ్చాడు ఆయన, అది ఉచితం, అది సద్వినియోగం చేసుకుని ఉండాలి. ఇప్పుడు ఒక వ్యాపారం పెట్టుకుంటే చిన్న బడ్డీ పెట్టుకున్నాం అనుకోండి, బడ్డీ పెట్టుకుంటే పదిహేను వేలు చాలు, దాంతో ముందు నడుపుకుంటూ ఒకవేళ అప్పులు అంటే సరిగ్గా కొంతమంది ఎగ్గొడుతుంటారు అప్పులు పెట్టి, అట్లాంటి వాళ్ళకి తీర్చుకోవడానికి తర్వాత ఏడాది వచ్చిన డబ్బుల్ని వాడుకుని ఉంటే వాళ్ళు ఈ ఐదేళ్లలో స్థిరమైపోయేవాళ్ళు.
అవును.
నేను ఈ ప్రొఫెషన్లోకి రాకముందు చాలా బ్యాంకుల దగ్గర తిరిగాను నేను, పిఎంఆర్వై ఇట్లాంటిది.
అవును.
నేను నా డిగ్రీ అప్పటి నుంచి కూడా ఓ పక్కన ట్యూషన్ చెప్తా, పిఎంఆర్వై లోన్స్ కోసం అని చెప్పేసి బ్యాంకుల చుట్టూతా ఈ ప్రధానమంత్రి పథకాల ఇది ఉండేది, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్, వాళ్ళ చుట్టూతా తిరిగేవాడు.
అవును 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 అవును.
వాళ్ళు ఏమంటారంటే కాగితం రాసి ఇచ్చేస్తా, నువ్వు ఎవడైనా బ్యాంకుతో మాట్లాడుకునిరా అంటాడు. బ్యాంక్ వాడి దగ్గరికి వెళ్తే నువ్వు షూరిటీ ఏదైనా పట్టరా అంటాడు. షూరిటీ ఉంటే నేను ఆడి దగ్గరికి అప్పుకి ఎందుకు వెళ్తాను నేను బేసిక్గా?
ఇంకే ఇంకెందుకు అదే కదా.
అట్లాగా నేను నా జీవితంలో వ్యాపారం పెట్టలేకపోయా. వ్యాపారం పెట్టుంటే నేను ఇటు వచ్చి ఉండేవాడిని కాదేమో.
అదే అవును.
ఇవాళకైనా అదే అనుకుంటా, నా చేతికి ఒక పది కోట్ల రూపాయలు ఇచ్చి వడ్డీ అడగకుండా వ్యాపారం చేసుకోమంటే ఇదంతా వదిలేసి ప్రశాంతంగా కూర్చుందాము అనుకుంటా. ఎందుకంటే అది ప్రశాంతం.
అవును.
వడ్డీకి అప్పు తీసుకుని మనం వ్యాపారం చేస్తే సస్టైన్ కాలేము కాబట్టి ఉంటుంది.
అవదు.
అది ఇక్కడ వీళ్ళ దగ్గర వచ్చినటువంటి, అంటే ఇలాంటిది ఒక సిస్టమ్ జనరేట్ కావాలి. jagan ప్రే చేసిన ప్రయత్నం గ్రౌండ్ లెవెల్ అక్కడ మిస్యూజ్ అయింది, దాంట్లో వాడేసుకున్నారు అంతే, అలాగని గుర్తుపెట్టుకోలేదు, ఎంతకంటే ఎక్కువ వస్తాయని ఆశించారు, ఇది జరిగింది.
అవును.
అలాంటి తరహా రాజకీయం ఇక్కడ కూడా సాగింది. కానీ ఉచితానికి సంక్షేమానికి ఉన్న తేడా ఇది. అయితే రాజకీయ పరంగా చూసుకుంటే యాటిట్యూడ్స్ ఇద్దరిది సేమ్. ఇంతకుముందు కూడా నేను చెప్పా, jagan జయలలితకి సరిపోలుతాడు. జయలలిత కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే మొత్తం పై లెవెల్ అంటే కింద కరప్షన్ ఎలా చేయదు, గ్రౌండ్ లెవెల్లో నాయకుల్ని కరప్షన్ చేయనీయదు, కంప్లీట్గా పై స్థాయిలోనే ఉంటుంది. ఇప్పుడు jagan కనుక మద్యం, ఇసుక, సిండికేట్లు ఇదంతా కూడా తన దగ్గరనే ఉంచి గ్రౌండ్ లెవెల్లో జనానికి నాయకుడు వెళ్ళి చేతులు చాచేటటువంటి పరిస్థితి చేయనీల.
అదే వన్ మ్యాన్ ఆర్మీ పాలన.
వన్ మ్యాన్ ఆర్మీ వ్యవహారం నడిచింది, ఖర్చులు తను పెట్టుకున్నాడు.
పాలన.
జయలలిత సేమ్.
అదే అవును అవును అవును.
అలాగే కరుణానిధి పార్టీ, డిఎంకే పార్టీ, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలను ఖర్చు పెట్టేస్తుంది, కార్యకర్తలకు అధికారంలో వచ్చినప్పుడు విచ్చలవిడి స్వేచ్ఛ ఇచ్చేస్తుంది. సేమ్ ఇక్కడ కూడా నడుస్తుంది. కాబట్టి ఈ ఇద్దరూ కూడా ఎలక్షన్స్ ముందు ఇలాంటివి.
అవును.
అలాగే ఇద్దరికి మీడియాలు,
అవును.
కాకపోతే అక్కడ ఇద్దరికి రెండే మీడియాలు ఉంటాయి, మిగతా మీడియాలు ఎవడ అధికారంలోకి వస్తే వాళ్ళకి సపోర్ట్గా ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళకి కలంజేర్, అంతకుముందు సన్ టీవీ ఉండేది, తర్వాత కలంజేర్ వచ్చింది, అదే జయ టీవీ పెట్టుకున్నారు, వాళ్ళది ఒకటి నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ ఆళ్ళకి జయ టీవీ ఉంది. హ్మ్. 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 అవును. అవును.
ఆ తర్వాత రాజు కూడా అక్కడ వాళ్ళకే పని చేసి పెడుతుంటుంది.
హ్మ్. అవును. వాళ్ళదే అంట. అవును. హ్మ్.
మిగతా ఈ ఛానళ్ళన్నీ పై పైన నడుస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
మిగతా మీడియాని ఎవరిని బతకనిచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి ఛానళ్ళు ఇటు టీడీపీకి ఒక అరడజన్ ఉంటాయి, వైసీపీకి ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును.
మిగతా వాళ్ళు న్యూట్రల్గా ఉంటూ అధికారంలో ఉన్నోడికి సపోర్ట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ మీడియా.
హ్మ్.
ఇక్కడ ఆ విషయంలోనే తేడా.
హ్మ్.
అదే jagan దెబ్బ కొట్టింది, తమిళనాడు రాజకీయం కాకుండా చేసింది.
హ్మ్. హ్మ్. కానీ రెండు దఫాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పరిస్థితి ఒక పది శాతం ఓట్లే గెలుపు డిసైడ్ చేస్తున్నాయి. పది శాతం ఓట్లే గేమ్ ఆడుతున్నాయి రెండు పార్టీలతో. మొన్న జరిగిన, అంతకు ముందు జరిగిన. క్లీన్ స్వీప్ అయిపోయిందంటే అక్కడ కూడా క్లీన్ స్వీప్ అయిపోయింది తమిళనాడులో ఒక టైంలో. ఇక్కడ కూడా మొన్న దాదాపుగా పదకొండు స్థానాలంటే ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పడిపోవడం. ఇది కంటిన్యూ అవుతుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో అని మనం ఎలా అనుకుంటాం? మళ్ళీ పది శాతం ఓట్లే డిసైడ్ చేస్తాయేమో.
ఇక్కడికి అక్కడికి తేడా ఏంటంటే ఇక్కడ నూట డెబ్బై ఐదు, అక్కడ దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది.
రెండు అవును.
అందులో ఆరే సీట్లు వచ్చినాయి, ఆరు సీట్లు వచ్చినాయి ఒకసారి డిఎంకేకి.
కానీ అందులో రెండు వందల ఇరవై ఐదు అవును అదే అవును రెండు వందల ఇరవై ఐదు వాళ్ళకి వచ్చినాయి.
ఏఐఏడిఎంకేకి ఏడు సీట్లే వచ్చినాయి, ప్రతిపక్ష పాత్ర కాదు, ఆరు ఏడు సీట్లే వచ్చినాయి.
అవును. అవును అవును
అయినా కూడా మారింది రాజకీయం.
అవును అదే అంటున్నాను.
ఇక్కడ ఇరవై మూడు అది అంతే, భవిష్యత్తులో అదే నడుస్తుంది ఇక్కడ కూడా.
పదకొండు.
తమిళనాడు తరహా రాజకీయమే మనం ఇక్కడ నడుపుతున్నాం. కాకపోతే తమిళనాడుకి ఇక్కడికి తేడా ఏంటంటే అక్కడ మీడియా మేనేజ్మెంటు, పోల్ మేనేజ్మెంటు వీటితో పాటు ఇండస్ట్రీస్, బిజినెస్ల జోలికి రాజకీయ నాయకులు పోరు. మనం రాజకీయాలు పోల్చుకుంటున్నాం, అక్కడ వ్యాపార పారిశ్రామికవేత్తల జోలికి పోరు. రాజకీయ నాయకులందరికీ వ్యాపారాలు పరిశ్రమలు ఉంటాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాటిట్లలో దూరరు వీళ్ళు, వాటిని నాశనం చేయరు, అలాంటి దరిద్రం చేయరు.
ఆహా!
ఇక్కడ అది ఉంది.
ఓకే.
jagan వచ్చినప్పుడు తెలుగుదేశం వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసే ప్రయత్నం చేయడం, అదే చంద్రబాబు వచ్చాక వైసీపీ వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసే ప్రయత్నం చేయడం చేస్తారు. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే వ్యాపార పరిశ్రమల జోలికి పొరపాటున కూడా పోరు. ఇప్పుడు సన్ టీవీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మరి ఎన్నేళ్ళ నుంచి నడుస్తుంది సన్ నెట్వర్క్?
అవును.
జయలలిత వచ్చింది, వాళ్ళకి సంబంధించి చిన్న చితక ఇష్యూస్ ఉంటాయి, కానీ ఆ వ్యాపారం మొత్తం లాగేసుకోవాలని చూడలేదే. దెబ్బతీయడానికి ప్రయత్నం చేసింది ఆవిడ కూడా. ఎట్లాగా కేబుల్ నెట్వర్క్ అంతా కూడా వాళ్ళ చేతిలో ఉండేది అప్పుడు సన్ నెట్వర్క్, దాన్ని వేరే వాళ్ళకి ప్రైవేట్కి ఇచ్చుకోవడం ఇట్లాంటివి చేసింది. కానీ పారిశ్రామికవేత్తని జైళ్ళలో పడేసేయాలి, లేకపోతే కనుక హింసించాలి అని వ్యాపార పారిశ్రామికవేత్తలు అంటే డైరెక్ట్ సన్ టీవీని లాక్కోవాలని చూడాలి.
అవును.
ఇక్కడ అట్ట కాదు, వ్యాపారం లాగేసుకోవాలని చూస్తారు.
అది తేడా.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ కంపారిజన్ విభజన ముందు విభజన తర్వాత అని చూడొచ్చా? విభజన ముందు తమిళనాడు తరహా రాజకీయాలు అసలు ఆంధ్రప్రదేశ్లో చూసామా, ఇప్పుడే చూస్తున్నామా?
లేదు, విభజన తర్వాతనే వచ్చింది, విభజనకు ముందు ఇట్లాంటి దరిద్రం లేదు.
అదే
ఇంకోటి తమిళనాడు రాజకీయం అయితే ఇప్పుడు మీరు అన్నట్టు తమిళనాడు రాజకీయం మనం ఫైనల్ అవ్వాలనుకుంటే jagan కూడా కూటమి కట్టాలి. తమిళనాడులో ఏఐఏడిఎంకే ఒక కూటమి, డిఎంకే ఒక కూటమి, రెండు కూటములే.
కూటమి ప్రభుత్వాలు.
అక్కడ కులాల పేరుతో పార్టీలు పుట్టుకొస్తాయి, ప్రతి కులానికి ఒక పార్టీ ఉంటుంది. అంటే స్టార్టింగ్లో వీళ్ళిద్దరే ఉన్నారనుకోండి, కరుణానిధి జైలు వెళ్తే తర్వాత వాళ్ళు బలహీనపడుతున్న కొద్దీ కులాల పార్టీలు పుట్టుకొచ్చి ఈ కులాల పార్టీలతో పొత్తులు పెట్టుకుని వీళ్ళకో పది మంది ఉంటారు, వాళ్ళకో పది మంది ఉంటారు కులాల పార్టీలు.
అవును.
డిఎంకే కూటమి అధికారంలో ఉంది, కా ఏఐఏడిఎంకే కూటమి అధికారంలో ఉంది. జాతీయ పార్టీలు ఈ కూటమికో ఆ కూటమికో, ఏఐఏడిఎంకే కూటమిలో బీజేపీ ఉంటే డిఎంకే కూటమిలో కాంగ్రెస్, ఇట్లాగా కూటమికి జాతీయ పార్టీలు ఒకటి, ప్రాంతీయ పార్టీలు ఈ కుల పార్టీలు వర్గ పార్టీలు కూటమిలుగా ఉంటాయి. ఇక్కడ jagan కూటమి కట్టాడుగా, ఒక్కడే కదా, తెలుగుదేశం కూటమి కట్టింది కదా, అది ఇక్కడ తేడా.
ఓకే, అంటే ఏదో జాతకం చెప్పినట్టు లేదంటే ఎవరో స్వామీజీలు చెప్పినట్టు అక్కడలాగే ఇక్కడ రిలీజ్ అవుతాయి అనే ఒక ధీమాతో ఉండడం వేరు. దీంతో పాటు సూపర్ సిక్స్ అమలు చేయలేకపోతున్నారు, డెవలప్మెంట్కి నిధులు కూడా వచ్చే పరిస్థితి లేదు, సంపద సృష్టి అనేది అంత ఈజీ కాదు. ఈ మూడు జరగకపోతే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీనే ఆదరిస్తారు అనే ధీమా jagan గారు వ్యక్తం చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు సింపుల్ అండి, ఎవరికాడికి రేపు పొద్దున మళ్ళీ గెలుస్తామన్న ఆశ లేకపోతే రేపు పొద్దున ఎట్ట బతుకుతాడు? ఖచ్చితంగా ఆశ ఉండాలి. అవన్నిటిని చూసి ఓటేస్తారు లేదా అన్నది ఇప్పటికిప్పుడు ఊహించుకోవడం కష్టం. ఎందుకు అంటే ఇప్పుడు అమరావతి అద్భుతంగా కనిపించింది అనుకోండి, ఇవాళ జనాలకు వచ్చేటప్పటికి భూమి ఉన్నోడు వల్ల లేదా వ్యాపారం చేస్తున్నాడు కల్లా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే వ్యాపారాలు పెరుగుతున్నాయి, భూమి విలువ పెరిగిపోయింది అన్నటువంటి.
ధర పెరుగుతుంది.
ఇల్లు ఉన్నటువంటి ప్రతి సొంత ఇంటి యజమాని కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, తమ ఇంటి వాల్యూ పెరిగింది అన్నటువంటిది ఎస్పెషల్లీ. అలాగే పొలం ఉన్నటువంటి వాడికల్లా పొలం వాల్యూ పెరిగిందని సంతోషపడుతున్నాడు. మరి ఆ వర్గాల సంతోషం కూడా చూడాలి కదా.
అదే కదా.
ఐదేళ్ల తర్వాత రాజు ఎవడో రెడ్డి ఎవడో, ఈ లోపు జగన్మోహన్ రెడ్డి బయట ఉంటాడా, జైల్లో ఉంటాడా, లేకపోతే అతని వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందా లేదా, ఇవన్నీ చాలా ఉంటాయి.
కాకపోతే క్యాడర్లో జోష్ ఉండాలి కదా ఈ లోపల.
జోష్ నింపాలి కాబట్టి చెప్తూ ఉండాలి
వైసీపీ నాయకులు మళ్ళీ సైలెంట్ అడగకూడదు, డీలా పడకూడదు, దాని గురించి చెప్తున్న మాటలుగానే చూడాలి.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి నిజంగా ధీమా ఉండడంలో తప్పేం లేదు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ విజయం సాధిస్తుంది అంటూ తాజాగా jagan గారు వ్యక్తం చేసిన ధీమా, లేదంటే తమిళనాడు రాజకీయాలే అటువంటి ఆ తరహా రిజల్ట్సే ఇక్కడ రిపీట్ కాబోతున్నాయి అంటూ ఆయన మనసులో మాట బయటపడ్డాడు. నిజంగా ఆ తరహా రాజకీయాలు చూడబోతున్నాం, ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేచి చూడాలి, ఇంకా చాలా టైం ఉంది.